ప్రస్తుతం మార్కెట్లో చాలా రకాల ఇన్వెస్ట్మెంట్ ఇన్స్ట్రుమెంట్స్ అందుబాటులో ఉన్నాయి. అయితే స్థిరత్వం, భద్రత కారణంగా ఎక్కువ మంది పోస్టాఫీస్ పథకాల్లో పెట్టుబడి పెట్టేందుకు ఆసక్తి చూపుతున్నారు. రిస్క్ తక్కువగా ఉండడం, రిటర్న్స్కి కేంద్ర ప్రభుత్వం హామీ ఉండడంతో కొన్ని సంవత్సరాలుగా post office saving investment schemes popular అయ్యాయి. అలాంటి వాటిలో ఒకటి National Saving Time Deposit Scheme. ఈ స్కీమ్ నిబంధనలు, బెనిఫిట్స్, దీంట్లో ఎలా ఇన్వెస్ట్ చేయాలో తెలుసుకుందాం. Post office time deposit scheme అనేది ఒక ఫిక్స్డ్ డిపాజిట్ స్కీమ్. ఇందులో 1, 2, 3, 5 సంవత్సరాల ఫిక్స్డ్ డ్యూరేషన్లో పెట్టుబడి పెట్టవచ్చు. ఇన్వెస్టర్ కనీసం 1000 రూపాయల పెట్టుబడితో అకౌంట్ ఓపెన్ చేయవచ్చు. ఈ మొత్తాన్ని 100 రూపాయల మల్టిపుల్స్లో పెంచుకోవచ్చు. స్కీమ్ ఫీచర్లు: టైమ్ డిపాజిట్ స్కీమ్లో పెట్టుబడికి ఎటువంటి గరిష్ట పరిమితి లేదు. ఎంత మొత్తాన్ని అయినా డిపాజిట్ చేసే ఆప్షన్ ఉంటుంది. సింగిల్ జాయింట్ అకౌంట్లు ఓపెన్ చేసుకోవచ్చు. జాయింట్ అకౌంట్కు ముగ్గురు పెద్దలకు అవకాశం ఉంటుంది. మైనర్ తరపున సంరక్షకులు అకౌంట్ ఓపెన్ చేయవచ్చు. వడ్డీ రేట్లు: ఈ పథకంలో వర్తించే వడ్డీ రేట్లను ప్రతి త్రైమాసికంలో సవరిస్తారు. కాంపిటీషన్, మార్కెట్ డైనమిక్స్కు అనుకూలంగా రేట్లను నిర్ణయిస్తారు. వడ్డీ త్రైమాసికానికి లెక్కిస్తారు. ఏటా పెట్టుబడిదారులకు వడ్డీని చెల్లిస్తారు. తాజా డేటా ప్రకారం ఇన్వెస్టర్లు 1, 2, 3, 5 సంవత్సరాలకు వరుసగా 6.9%, 7.0%, 7.1%, 7.5% వడ్డీ రేట్లు పొందుతారు. తాజా వడ్డీ రేట్లు మార్చి 31 వరకు అమల్లో ఉంటాయి. పెట్టుబడిదారులు ఆదాయ పన్ను చట్టంలోని సెక్షన్ 80C కింద 5 సంవత్సరాల కాల వ్యవధి పెట్టుబడులపై పన్ను ప్రయోజనాలను పొందవచ్చు. దీంతో ఇది ట్యాక్స్ ఎఫిషియెంట్ ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్గా కూడా నిలుస్తుంది. రాబడి ఎలా లెక్కిస్తారు? ఉదాహరణకు నేషనల్ సేవింగ్ టైమ్ డిపాజిట్ స్కీమ్లో పెట్టుబడిదారుడు వివిధ టెన్యూర్లో 5 లక్షల రూపాయలు ఇన్వెస్ట్ చేస్తే రిటర్న్స్ ఎలా ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. 6.9 వడ్డీ రేటుతో ఒక సంవత్సర కాలానికి పెట్టుబడి పెడితే ఇన్వెస్టర్ మెచ్యూరిటీ సమయంలో దాదాపు 35,403 వడ్డీ అందుకుంటాడు. అదే రెండేళ్ల టెన్యూర్ సెలెక్ట్ చేసుకుంటే 7% వడ్డీ రేటుతో దాదాపు 74,441 రూపాయల వడ్డీ లభిస్తుంది. మూడేళ్ల టెన్యూర్కి 7.1% వడ్డీ రేటుతో దాదాపు 1,17,537 రూపాయల వడ్డీ లభిస్తుంది. ఐదేళ్లకు 5 లక్షల రూపాయలు ఇన్వెస్ట్ చేస్తే 7.5% వడ్డీ రేటుతో దాదాపు 2,24,974 వడ్డీ లభిస్తుంది.